Hello friends, welcome back to our channel. అమెరికాలో నివాసం ఉంటున్న ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూను హత్యకు భారత్ కుట్ర చేసిందని వాషింగ్టన్ పోస్ట్ ఓ కథనం రాసింది. ఈ కథనంపై తాజాగా స్పందించిన అమెరికా పన్నూన్ హత్యకు కుట్ర జరిగిందనే ఆరోపణలు విచారణ కొనసాగుతోందని తెలిపింది. అలాగే ఈ అంశంపై భారత్తో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని అమెరికా విదేశాంగ శాఖ అధికారులు వెల్లడించారు. అమెరికా భూభాగంలో గురుపత్వంత్ సింగ్ పన్నును హత్యకు జరిగిన కుట్రలో రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాకి చెందిన అధికారి పాత్ర ఉందని వాషింగ్టన్ పోస్ట్ కథనాన్ని రాసింది. ఈ కథనంపై అమెరికా విదేశాంగ శాఖ ప్రిన్సిపల్ డిప్యూటీ ప్రతినిధి వేదాంత్ పటేల్ మాట్లాడుతూ, కేసు విచారణలో భాగంగా మేము భారత ప్రభుత్వం నుంచి జవాబుదారీతనాన్ని ఆశిస్తున్నామని చెప్పారు. ఈ విషయమైన వారితో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ అదనపు సమాచారం కోసం ఆరా తీస్తున్నామని తెలిపారు. మేము కూడా సీనియర్ అధికారుల స్థాయిలలో నేరుగా భారత ప్రభుత్వంతో మా ఆందోళనను లేవనెత్తడం కొనసాగిస్తాం, కానీ అంతకు మించి నేను దీని గురించి మాట్లాడను, మిగతాది న్యాయశాఖకు వదిలేస్తాను అని వేదాంత్ వెల్లడించారు. వాషింగ్టన్ పోస్ట్ నివేదిక రా అధికారి విక్రమ్ యాదవ్ పన్నును హత్య చేయడానికి కుట్రలో పాల్గొన్నట్లు ఆరోపించింది. మరోవైపు రా అధికారి విక్రమ్ యాదవ్ కుట్ర పన్నారనే ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఇది బాధ్యతారాహిత్య, నిరాధార, అనవసర ఆరోపణ అని విదేశాంగ శాఖ స్పష్టం చేస్తోంది. దీనిపై విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ ఒక తీవ్రమైన విషయంపై అసత్యాలు ప్రచురించారని తెలిపారు. గతేడాది ఇదే అంశంపై అమెరికా పంపిన సమాచారంపై భారత ప్రభుత్వం ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపిస్తోందని స్పష్టం చేశారు. దర్యాప్తు కొనసాగుతుండగానే మళ్లీ ఆరోపణలు చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. భారత అంతర్గత రాజకీయ పరిస్థితులను ప్రభావితం చేసేందుకు అమెరికా ప్రయత్నిస్తోందని రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జకరోవా ఆరోపించారు. వాషింగ్టన్ పోస్ట్ సంస్థకు భారతదేశ జాతీయ మనస్తత్వం, చరిత్రపై సాధారణ అవగాహన లేదన్నారు. మత స్వేచ్ఛకు సంబంధించి అమెరికా నిరాధార ఆరోపణలు చేస్తోంది అన్నారు. అమెరికా కార్యకలాపాలు భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయని తెలిపారు. అలాగే భారతదేశంతో పాటు ఇతర దేశాలపై కూడా అమెరికా తప్పుడు ఆరోపణలు చేస్తుండటంపై రష్యా అధికారి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.